హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ సమయానికి ఏమీ లేనప్పుడు అసలు కంగారు పడకుండా ఒక కప్పు గోధుమ రవ్వతో ఇంట్లో అందరికి నచ్చే విధంగా చాలా సాఫ్ట్గా ఉండే ఇడ్లీ ఎలా చేయాలో చూద్దాము. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ముప్పావు కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం అనమాట. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాము. ఆలోగా దీనికి మనం తాలింపు ఒకటి వేసుకొచ్చుకుందామండి. కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. కొంచెం ఇంగు వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం. అల్లం వేసేసి అల్లం కూడా మంచిగా మనకి ఫ్రై అయిపోతే టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. కొంచెం తరిగిన కరివేపాకు, దీంట్లో వచ్చి ఒక పావు కప్పు సేమియా తీసుకున్నాం అనమాట. ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియా అనమాట. బాంబినో వర్మిసెల్లిని రోస్టెడ్ అనమాట ఇది. కానీ ఆయిల్లో జస్ట్ కొంచెం అట్లా మనం ఫ్రై చేసేసుకుందాము. అలానే కూడా కావాలంటే వేసుకోవచ్చు అని అతుక్కోదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక క్యారెట్ వచ్చి తురుము పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసి ఆయిల్లో జస్ట్ ఊరికి ఎక్కువ ఫ్రై చేయొద్దు, వేసి ఊరికి అట్లా లైట్గా ఫ్రై అవ్వగా తీసేసుకుందాము. కొంచెం కొత్తిమీర, అంతేనండి. ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. ఆపేసుకుని ఇప్పుడు రవ్వలో వచ్చేసి మనం ముప్పావు కప్పు రవ్వ, పావు కప్పు సేమియా తీసుకున్నాం అనమాట. దానికి హాఫ్ కప్ ఇది గట్టి పెరుగండి. మీరు కావాలంటే వన్ అండ్ హాఫ్ కప్ మజ్జిగ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను హాఫ్ కప్ పెరుగు, వన్ కప్ వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇక్కడ ఒక ముప్పావు కప్పు నీళ్ళు యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇంకొక పావు కప్పు వచ్చి తర్వాత కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటాము అవసరాన్ని బట్టి. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియా క్యారెట్ తాలింపు ఉంది కదా, దాన్ని కూడా దీంట్లో వేసేసుకుందాము.
వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇది కొంచెం గట్టిగానే ఉంది కన్సిస్టెన్సీ. మనకి ఇడ్లీ పిండి ఎలా అయితే ఉంటుందో అలా ఉంటే సరిపోతుందండి కన్సిస్టెన్సీ అనేది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఒక జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ ఇక్కడ నీళ్లు యాడ్ చేసుకుని కొంచెం సేపు నానబెట్టుకుందాం. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి నానబెట్టుకుందాము. రవ్వను సేమియా అనేది మనకి నానాలన్నమాట. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం ఒక పది నిమిషాల పాటు. పది నిమిషాల తర్వాత మూత అయితే ఓపెన్ చేసి చూద్దామండి. రవ్వ అంతా కొంచెం మనకి నీరంతా పీల్చేసుకుంది. ఇక్కడ మళ్ళీ మనం ఇంకొక టేబుల్ స్పూన్ నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాము. సరిపోతుందండి. ఇంకా నీళ్ళు అయితే ఎక్కువ వేసుకోవద్దు. వేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఇడ్లీ ప్లేట్లో వేసినప్పుడు నీరంతా కారిపోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్కి వచ్చేసి ఆయిల్ అప్లై చేసుకుందాము. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మరీ పైదాకా కాకుండా కొంచెం తక్కువగా వేసుకుందామండి. ఉడికేటప్పటికల్లా మనకి పైదాకా వచ్చేస్తుంది అనమాట ఇడ్లీ. మనం తీసుకున్న ఈ రవ్వ దీనికి వచ్చేసి ఒక కప్ ముప్పావు కప్పు రవ్వ, పావు కప్పు సేమియా తీసుకున్నాం కదా, దీనికి వచ్చి మనకి పది ఇడ్లీలు అయితే వచ్చినాయండి. ఇప్పుడు మనం ఇడ్లీ వేసేసుకుని దీన్ని వచ్చేసి ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసుకుని ఫస్టే మనం కొంచెం నీళ్ళు వేడెక్కిన తర్వాత స్టాండ్ పెట్టేసుకుని కరెక్ట్గా సెవెన్ టు ఎయిట్ మినిట్స్ మనం కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా ఇడ్లీ అనేది ఉడికిపోతుంది అనమాట. చూడండి, అతుక్కోకుండా మంచిగా రెడీ అయిపోయింది. మనం వెంటనే తీయకుండా ఒక రెండు నిమిషాల పాటు ఆగి తీసుకున్నామంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట ఇడ్లీ. చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయిందో. చాలా easy గా పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా అందరికి నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకైతే కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.